ఇప్పుడు మనం వాడుతున్నటువంటి పెట్రోలు ఇరవై శాతం ఇథనాల్ కలిపినటువంటి పెట్రోల్. ఈ పెట్రోల్ వాడటం వల్ల వెహికల్స్ మైలేజ్ తగ్గిపోతున్నాయి, ఇంజిన్లు కూడా పాడైపోతున్నాయి అంటూ ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. అంటే ఇథనాల్ కలిపినటువంటి పెట్రోల్ వాడకూడదు అని. ఇది కొంతమంది పనిగట్టుకొని చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారం. దీని గురించి కేంద్ర సహజవాయు మంత్రిత్వ శాఖ స్పందించి వివరణ ఇచ్చింది. ఇప్పుడు నితిన్ గడ్కరీ గారు కూడా ఓపెన్ ఛాలెంజ్ చేశారు. మీరెవరైనా సరే ఒక వెహికల్ అయినా తీసుకొచ్చి, ఒక వాహనదారుడినైనా తీసుకొచ్చి ఇథనాల్ కలిపినటువంటి పెట్రోల్ వల్ల తన వెహికల్ పాడైపోయిందన్నా సరే, మైలేజ్ తగ్గిందన్నా సరే, నేను ఛాలెంజ్ విసురుతున్నాను, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటా అంటూ ఆయన అయితే ఇండియా టుడే నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో ఓపెన్ ఛాలెంజ్ చేశారు. అసలు ఏం జరుగుతుందంటే రెండు వేల పద్నాలుగు నుంచి మొదలైంది మనకి ఈ ఇథనాల్ కలపడం అనేది. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం నుంచి మొదలైంది. ఇథనాల్ అనేది అప్పుడు పది శాతం కలపడం మొదలుపెట్టారు పెట్రోల్. దీనివల్ల మనకి the petrol దిగుమతులు తగ్గుతాయి. ఎంత తగ్గాయి ఈ పది సంవత్సరాల కాలంలో? లక్షా నలభై వేల కోట్ల పెట్రోల్ దిగుమతులు తగ్గాయి. అంటే అది మంచిదే కదా, దిగుమతులు తగ్గడం అనేది మన డబ్బు ఆదా అయినట్లే. అందులో లక్ష ఇరవై వేల కోట్లు రైతుల చేతికి వెళ్ళాయి. అక్కడ తగ్గించేసాం దిగుమతులు, ఇక్కడ మన రైతుల్ని పెంచి పోషిస్తున్నాం. అది మంచిదే కదా. చెరుకు రైతులు ఇథనాల్ కావాలంటే చెరకు కావాలి. చెరకు రైతులు ఏమొచ్చేసి ఇప్పుడు లక్ష ఇరవై వేల కోట్ల లబ్ధి పొందారు. అంటే సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు భారతదేశంలో ఉన్నటువంటి చెరకు రైతులకు వెళ్ళింది. అటు మన దిగుమతులు తగ్గాయి, ఇటు రైతులు బాగుపడ్డారు. ఈ ఇథనాల్ వల్ల, పెట్రోల్ కలపడం వల్ల పైగా మనకి కాలుష్యం కూడా కొంత తగ్గింది. అంటే ప్యూర్ పెట్రోల్ ఏదైతే ఉందో, వంద శాతం పెట్రోల్ ఏదైతే ఉందో అది విపరీతమైనటువంటి కాలుష్యాన్ని బయటికి విడుదల చేస్తుంది. ఇథనాల్ కలపడం వల్ల కార్బన్ ఉద్గారాలు బయటికి ఎక్కువగా రావు. కాబట్టి ఇది కూడా మనకి మంచిది. ఇటు గ్రామీణ ఆర్థికాభివృద్ధి చెందుతుంది, ఇటు పొల్యూషన్ కూడా తగ్గుతుంది. దీనివల్ల రైతులు బాగుపడుతున్నారు, ఇటు మనకి పొల్యూషన్ తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా మంచిదే. భారతదేశం సాధించినటువంటి గొప్ప విజయంగా చెప్పొచ్చు. ఇప్పుడు దీన్ని కూడా ఫేక్ ప్రసారం చేసి ఇథనాల్ కలపకుండా ప్యూర్ పెట్రోల్ తీసుకొచ్చే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రైతులు బాగుపడకూడదు, అక్కడ నుంచి బయట నుంచి ఏమొచ్చేసి మనం డబ్బులు ఖర్చు పెడుతూ ఇక్కడ దిగుమతులు చేసుకోవాలి. ఏ దేశమైనా సరే దిగుమతులు తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. అప్పుడే ఆర్థికంగా మనం ఎదగడానికి బాగుంటుంది. పైగా దీనివల్ల మనకి ఎగుమతులు కూడా పెరిగాయి అనుకోండి, ఇంకా మంచిదేగా. ఏ దేశమైనా ఎగుమతులు పెంచుకొని దిగుమతులు తగ్గించుకోవడానికి చూస్తుంది. దానివల్ల ఏ దేశమైనా బాగుపడుతుంది. ఈరోజు చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, ఇవన్నీ జీడిపిలో ఎందుకంత మంచి పొజిషన్లో ఉన్నాయంటే అదే ఈ విధానమే. ఎవరమైనా అంతే. మనం కూడా ఇప్పుడు మన దిగుమతులు తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం, ఎగుమతులు పెంచడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. దానివల్ల మన జీడిపి పెరుగుతుంది, మన ఆర్థిక అభివృద్ధి కూడా పెరుగుతుంది.